చెప్పండి.
అందరికీ నమస్కారం. మేము కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం నుంచి దేవనకొండ మండలం నుంచి విచ్చేయుచున్నాం. ముఖ్యంగా ఈ మహానాడు ఒక చారిత్రాత్మకమైన విజయం. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా రాయలసీమలో అది ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నడిబొడ్డులో ఈరోజు మేము మహానాడును ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడు చరిత్రలో లేని విధంగా ఈరోజు మేము కడప జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. ఇక్కడే ఈ జగన్మోహన్ రెడ్డి గారి సమాధి కట్టడం, YCP కి సమాధి కట్టడం ఈ జిల్లా నుంచే మొదలైంది. కాబట్టి ఈరోజు మా ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో కడప గడ్డలోనే మనం మహానాడు జరపాలి, మన రాయలసీమ నుంచే మన సంక్షేమం అయితేనేమి అభివృద్ధి అయితేనేమి ఇక్కడి నుంచే మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కడప జిల్లాలో ఈ మహానాడు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ఒక్క సంవత్సరంలో ఎన్నో సంక్షేమమైనటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో అంటే ఇండస్ట్రీ హబ్లు కానీ ఈరోజు మన రాష్ట్రానికి తరలి రావడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా పెన్షన్ 4000 పెంచడం జరిగింది, అన్నా క్యాంటీన్ అయితేనేమి, తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రతి అంటే ఇప్పుడున్నట్టు అప్పుడు గత ప్రభుత్వంలో నాశనమైనటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పుడు మళ్ళీ పునరుద్ధరించే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా ఒక ఉన్నత విద్యాశాఖ మంత్రిగా ఉండి ఆయన ఉన్నత విద్యను ఒక ముఖ్య అంటే ఒక అభివృద్ధి పథంలో ఈరోజు తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకంటే అనేక మంది సంస్కరణలు చేపట్టి ఈరోజు అంటే ప్రతి పాఠశాలలో కూడా ఒక ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత కూడా సాధించడం ఆయనకే ఈరోజు అది అంకితం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఇది విజయవంతమవుతుంది. ఈ 3 రోజులు కూడా ఒక పండుగలాగా జరుపుకొని విజయవంతం చేస్తామని తెలుపుకుంటున్నాను.